నారాయణపేట జిల్లా మాగునూరు మండలం కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని కలెక్టర్ సిక్తా పట్నాయక్ తనిఖీ చేశారు. పాఠశాలలోని వంటగది, స్టోర్ రూమ్ను పరిశీలించారు. మధ్యాహ్న భోజనం వికటించి 50 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైన ఘటనపై కలెక్టర్ విచారణ చేపట్టారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ఘటనపై విచారించి మాగునూరు మండల విద్యాశాఖ అధికారి ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయుల్ని సస్పెండ్ చేశారు. అలాగే మధ్యాహ్న భోజన ఏజెన్సీని రద్దు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక నారాయణపేటలోని ప్రతి స్కూల్లో ఒక మెస్ కమిటీ వేస్తున్నామని, అందులో ఒకరు లేదా ఇద్దరు టీచర్లు బాధ్యత తీసుకుని వారు ముందుగా భోజనం చేసి నాణ్యత నిర్ధారించిన తర్వాతే విద్యార్థులకు అందించేలా చేస్తామని కలెక్టర్ సిక్తా పట్నాయక్ వెల్లడించారు.
పలిగిపోయినట్టు అవుతుంది మేడం. కొంచెము పైన ఏమైందంటే చేసిన తర్వాత ఫ్రై అయిపోతుంది జర గాలికి.
Continuous supervision, mandal special officer, other departments అవి అన్నీ కూడా మనం కంటిన్యూస్గా చేస్తేనే ఇంత పెద్ద సంస్థానం ఉంది. మన ప్రతి స్కూల్లో థౌజండ్స్ అండ్ థౌజండ్స్ ఆఫ్ చిల్డ్రన్లకి మనం సర్వ్ చేస్తున్నాం. ఇది ఒక continuous activity, one time activity కాదు. సో ఇంకా కష్టపడి ఎవ్రీడే అంటే ఎవ్రీడే స్టోరేజ్తో సహా మార్కెట్ నుంచి ప్రొక్యూర్ చేసిన ఐటమ్స్. నిన్న ఫర్ ఎగ్జాంపుల్ గుడ్లు అయితే మార్కెట్ నుంచి ఇమీడియట్గా ప్రొక్యూర్ చేయడం జరిగింది, స్టోరేజ్ ఇష్యూ కాదు. సో మార్కెట్ నుంచి మరి ఖరాబ్ అయిన ఐటమ్స్ వాళ్ళు ఇచ్చారా, అది కూడా ఒక డౌట్. అది మనం కన్ఫర్మ్ చేయలేము, because ఇప్పుడు ఒక ఆఫీసర్ నేను పంపించాను, అక్కడ లోకల్ మార్కెట్లో ఉన్న రెస్ట్ ఆఫ్ the స్టాక్లో ఎలా ఉంది పరిస్థితి అది చెక్ చేస్తే మేబీ తెలుస్తుంది, బట్ మేబీ తెలియకపోవడం అది కూడా కావచ్చు.
పలిగిపోయినట్టు అవుతుంది మేడం.
నారాయణపేట జిల్లా మాగునూరు మండలం కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని కలెక్టర్ సిక్తా పట్నాయక్ తనిఖీలు చేశారు. పాఠశాలలోని వంటగది, స్టోర్ రూమ్ను పరిశీలించి మధ్యాహ్న భోజనంలో వికటించిన 50 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైన ఘటనపై కలెక్టర్ విచారణ చేపట్టారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటేష్ అందిస్తారు.
సౌజన్య, నారాయణపేట జిల్లా మాగనూరు మండల కేంద్రంలో నిన్న మధ్యాహ్న భోజనం తిని 50 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైన సంఘటన చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి స్పందించి ఆ సంఘటనకు సంబంధించిన అధికారులపై చర్యలు తీసుకోవాలని చెప్పిండ్రు. ఈ రోజు జిల్లా కలెక్టర్, నారాయణపేట జిల్లా కలెక్టర్ అక్కడికి వెళ్లి ఆ సంఘటన సంబంధించిన వివరాలు తెలుసుకుని అక్కడ ప్రధాన ఉపాధ్యాయుని సంబంధిత ఇన్ఛార్జ్ అధికారిని కూడా సస్పెండ్ చేశారు. దాంతో పాటు భోజన వసతి కమిషనర్ నిర్వాహకులతో పాటు ఏజెన్సీని కూడా రద్దు చేశారు. ఈ నేపథ్యంలోనే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న అన్ని ప్రభుత్వ పాఠశాలలో ఏజెన్సీల పనితీరుపై వాళ్ళు ఒక నివేదిక తెప్పించుకుంటున్నారు. ముఖ్యంగా నారాయణపేట జిల్లాలో ఎలాంటి పాఠశాలలో ఎలాంటి భోజన వసతులు కల్పించారు, దానికి సంబంధించిన వంటగదులు ఎలా ఉన్నాయి, దానికి సంబంధించిన మొత్తం నివేదికలు జిల్లా కలెక్టర్ ప్రతి ఒక్క పాఠశాలకు సంబంధించిన ప్రభుత్వ పాఠశాలలు, గురుకుల పాఠశాలలు కూడా ఈ విద్యార్థులకు సంబంధించిన ఎక్కడైతే విద్యార్థులు వసతి కల్పిస్తున్నారో, ఆ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం కల్పిస్తున్నారో అక్కడ మొత్తం కూడా వాళ్ళ నివేదికలు తెప్పించుకుంటున్నారు. ఎక్కడైనా అంటే సౌకర్యాలు లేని చోట్ల కూడా మెరుగైన సౌకర్యాలు కల్పించాలని అయితే సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇద్దరు అధికారులను ఒక ఏజెన్సీ కూడా రద్దు చేసిన సంఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతం అయితే జిల్లా ఆసుపత్రి, మహబూబ్నగర్ జిల్లా ఆసుపత్రిలో విద్యార్థులు అయితే చికిత్స తీసుకుంటున్నారు. వారి పరిస్థితి కూడా మెరుగ్గానే ఉందని వైద్యులు చెప్తున్నారు.
Right, thank you Venkatesh.